kukka pogaku. దీని శాస్త్రీయ నామం blumea lacera. దీని వేర్లు, పువ్వులు, ఆకుల్లో ఔషధ గుణాలు ఉండడం వల్ల దీనిని ఆయుర్వేద వైద్యంలో రకరకాల రోగాలను నయం చేయడానికి ఉపయోగిస్తారు. ముఖ్యంగా నోరు ఎండిపోవడంతో బాధపడేవాళ్లు దీని పచ్చి వేరును నోట్లో పెట్టుకుంటే నోరు ఎండిపోవడం తగ్గుతుంది. ఇక చలి జ్వరంతో బాధపడేటప్పుడు ఈ kukka pogaku ఆకులతో చేసిన కషాయంలో కాస్త మిరియాల పొడి కలిపి తీసుకుంటే చలి జ్వరం, జ్వరం వల్ల వచ్చే మంటలతో పాటు అధిక దాహం సమస్య కూడా తగ్గుతుంది. ఇంకా అమీబియాసిస్తో బాధపడేవాళ్లు కుక్క పొగాకుతో చేసిన కషాయం 20 నుండి 30 ml తాగితే అమీబియాసిస్ తగ్గుతుంది. ఇక బ్రాంకైటిస్ లాంటి శ్వాసకోశ సమస్యలతో బాధపడేవాళ్లు 3 గ్రాముల kukka pogaku వేరు చూర్ణమును రోజుకు 2 పూటలు సేవిస్తే బ్రాంకైటిస్ ప్రాబ్లం తగ్గుతుంది. ఇంకా చెప్పాలంటే అలోపెసియా వల్ల జుట్టు రాలే సమస్యతో ఇబ్బంది పడేవాళ్లు kukka pogaku తాజా పువ్వులను 1 లీటర్ నువ్వుల నూనెలో కలిపి బాగా మరిగించి చేసిన తైలాన్ని డైలీ రాత్రి స్కాల్ప్కు అప్లై చేసి మర్దన చేసుకుంటూ ఉంటే రాలిపోయిన కొత్త వెంట్రుకలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆస్తమాతో బాధపడేవాళ్లు ఎండించిన కొండపిండి ఆకులు, kukka pogaku ఆకులను నిప్పులపై వేసి వచ్చే పొగను పీలిస్తే ఆస్తమా తగ్గుతుంది. అలాగే ఒంట్లో అధిక వేడితో బాధపడేవాళ్లు kukka pogaku ఆకులను మెత్తగా రుబ్బి తలపై పట్టీలాగా వేసుకుంటే శరీరంలోని అధిక వేడి తగ్గిపోతుంది. అంతేకాకుండా కామెర్లతో బాధపడేవాళ్లు kukka pogaku మొక్కను సమూలంగా దంచితే వచ్చిన రసాన్ని డైలీ 2 స్పూన్ల మోతాదులో వారం రోజుల పాటు తీసుకుంటే కామెర్లు తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవాలి. ఇలాంటివి ఇంకా ఆయుర్వేదంలో ఎన్నో ఉన్నాయి. nature cure ద్వారా వాటిని మీకు పరిచయం చేసే మా ప్రయత్నం మాత్రం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ వీడియో ద్వారా మంచి విషయాన్ని తెలుసుకున్నాము అని ఫీల్ అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు చేసుకోండి. మీ సపోర్ట్ మాకు మరింత కొత్త సమాచారం అందించడానికి బూస్ట్ చేస్తుంది. Thank you.